ఎయిట్ క్రోర్స్ రెమ్యునరేషన్ వచ్చింది. Sorry, repeat. Gabbar Singh cinema release అయినప్పుడు ఎయిట్ క్రోర్స్ కలెక్షన్స్ వచ్చాయి. సో నిన్న ఖలేజా సినిమా రిలీజ్ అయింది కదా, చాలా మంది mahesh babu ఫ్యాన్స్ అందరు కూడా పీకే సినిమా కన్నా కూడా మా సినిమాకి ఎక్కువ కలెక్షన్స్ వచ్చాయనే విధంగా మాట్లాడుతున్నారు, ఫ్యాన్ వార్స్ చేస్తున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఈ ఫ్యాన్ వార్స్ అనేది ఆ పక్కన పెడితే ఈ రీ రిలీజ్ వల్ల సినిమా ప్రపంచం అనేది బతుకుతుంది, క్లియర్ అది.
అవును
అంటే ఒక సినిమా ఆల్రెడీ రిలీజ్ అయిపోయేసి వంద కోట్లు రెండు వందల కోట్లు ఎంతో కలెక్షన్ చేసింది ఆల్రెడీ.
అవును
ఇప్పుడు మళ్ళీ కలెక్షన్ చేస్తుందంటే ఆర్టిస్టులో కూడా అవకాశాలు పెరుగుతాయి, ఛాన్సులు పెరుగుతాయి, తీసే దర్శకులకు వాళ్ళకు హోప్స్ పెరుగుతాయి.
అవును
మా సినిమాలను మళ్ళీ మళ్ళీ చూస్తున్నారు ప్రేక్షకులు అని చెప్పేసి మంచి మంచి దర్శకులు పైకి రా వచ్చే అవకాశం ఉంది.
అవును
కొత్త దర్శకులకు ఇంకా అవకాశాలు పెరుగుతాయి. ఒక్క దర్శకుడి అవకాశం పెరిగిందంటే ఎంత లేదన్నా ఐదు వందల మంది ఆర్టిస్టులకు పేరు వచ్చినట్టే.
అవునవును అన్న, ఇప్పుడు హీరోలు హీరోలు అందరూ కూడా సినిమాలు తీస్తారు, వాళ్ళకి మంచి రెమ్యునరేషన్లు వస్తాయి, వాళ్ళు బాగానే ఉంటారు. బట్ మధ్యలో ఈ విధంగా ఫ్యాన్స్ వార్స్ అని చెప్పేసి వీళ్ళు వీళ్ళు పోట్లాడుకోవడం కరెక్టే అంటారా?
ఫ్యాన్స్ వార్సెస్ అనేది నిజంగా చెప్తున్న విషయం అయితే అది ఎప్పటికి కూడా జరగదు. ఈవెన్ వాళ్ళ హీరోలు కూడా వాళ్ళు క్లియర్ ఎన్నోసార్లు స్టేట్మెంట్ ఇచ్చారు. బాలకృష్ణ గారు కానివ్వండి, చిరంజీవి గారు కానివ్వండి, వెంకటేష్ గారు కానివ్వండి, వీళ్ళందరూ క్లియర్ అవుతున్నారు. మేము మా సినిమాలు సరిగ్గా చేసుకుంటున్నాం, మా అభిమానులతో మేము సంతోషంగా ఉన్నాం. మీరు కొట్లాడుకున్నంత మాత్రమే మీరు కొట్లాడుకునేది ఏముండదు.
అవును
వాళ్ళ సినిమాలు వాళ్ళకే ఉంటాయి, మా సినిమాలు మాకే ఉంటాయి. మీరు మా సినిమాలు చూడండి, వాళ్ళ సినిమాలు చూడండి అని చెప్పి క్లియర్ చెప్తున్నారు.
అవును
కాకపోతే వీళ్ళకు తెలియలేని తనం అనుకోవచ్చు ఒక రకంగా. అంటే అభిమానం అనేది వెరిపోతలు ఎక్కుతుంది, దీంతో కొట్లాడుకుంటారు వాళ్ళు. మా మా హీరోకి ఇంత వచ్చింది, మా ఏ హీరోకి ఎంత అయినా రానివ్వండి, దానివల్ల సినిమా ప్రపంచం బతుకుతుంది. అదే మనకు కావాల్సింది.
ఓకే అన్న, ఇప్పుడు.
కొట్లాడుకోవడం వల్ల ఏ ఇంటికి కూడా మంచి జరగదు, అది క్లియర్.